Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. అన్నీ కూడాను ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఈ వీడియోలో చూపించే కలెక్షన్ మొత్తం కూడాను వాషబుల్ ఉంటుంది. అండ్ మనకి పార్టీ వేర్కి the బెస్ట్గా యూజ్ అవుతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి బనారస్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. టిష్యూ అనగానే రఫ్కా స్టిఫ్కా అలా ఏమి ఉండదండి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. శారీ వచ్చేసరికి మనకి గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది. ఎల్లో కూడా కాదండి, కంప్లీట్ గోల్డ్ షేడ్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా గోల్డెన్ శారీ వీవింగ్ అండి. బార్డర్లో వచ్చేసి సేమ్ అలానే మనకి both sides medium size zari border వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను గోల్డెన్ టిష్యూ అండి. అండ్ ఇవి శారీలానే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ అలానే లెహంగాస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ ఇవైతే ఒక 10 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా రీసేల్ చేసుకోవాలన్నా, యూనిఫామ్ పర్పస్కి కావాలన్నా కంపల్సరీగా ట్రై చేయండి. యాక్చువల్ కాస్ట్ కూడా ఇవన్నీ 1290 రూపీస్ అండి. బట్ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. లైక్ మనకి బ్రొకెట్ బ్లౌజ్ టైప్లో వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అండి, సేమ్ మనకి బ్లౌజ్ లానే పళ్ళు వస్తుంది. And all over sari falling material, light weight and washable. And మనకి హల్దీ ఫంక్షన్స్కి కానీ వెడ్డింగ్ కలెక్షన్గా కానీ చాలా బాగా యూస్ అవుతుంది. ఎవరు కూడా miss చేసుకోకండి. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. సారీ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 1290, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 990, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదండి. ఇందులో కలర్స్ లేవు. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ మనం ఫస్ట్ కలర్లో ఫస్ట్ టైం మనకి లాంచ్ అయినప్పుడు ఏ క్వాలిటీ ఉందో మనం 1290 సేల్ చేసాము, సేమ్ క్వాలిటీ. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో సెకండ్ క్వాలిటీ వచ్చింది, అందులోనూ మనకి కలర్ చార్ట్ ఉంది. బట్ నేనైతే కలర్ చార్ట్ కూడా చేయలేదండి. బట్ ఇది ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ మనం ఏదైతే 1290కి సేల్ చేస్తున్నామో సేమ్ క్వాలిటీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బిన్నీ క్రేప్ అండి. బాటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి golden sari weaving flower design ఉంటుంది. టాప్లో medium size sari weaving border. And all over sari మొత్తం కూడా మనకి జకాట్ టైప్లో సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. మంచి షైనింగ్తో ఉంటుంది. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ ఇదంతా కూడా గోల్డెన్ సారీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూసినట్లయితే చాలా నీట్గా ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా అలా ఏం ఉండదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. And all over sari 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. బాటమ్ వచ్చేసి మనకి మంచి గ్యాప్ బార్డర్ అండి, మంచి మెరూన్ కలర్ వస్తుంది. అండ్ సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ వస్తుంది. హ్యాండ్స్కి కూడాను గ్యాప్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇవి కూడా మనం 1090 అలా సేల్ చేస్తున్నామండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. బట్ నేను చెప్తున్నానండి, వీడియోస్కి కూడా మినిమం 200 అబోవ్ లైక్స్ ఉండాలి. ఎందుకంటే లైవ్ వీడియోకి 100 లైక్స్ వస్తే బ్లౌజ్ పీస్ ఇస్తున్నాం. బట్ వీడియోస్కి ఏంటంటే మనం శారీనే 3 మెంబర్స్కి అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి మినిమం 200 లైక్స్ ఉండాలి. ఎప్పుడైతే ఏ వీడియోకైనా 200 లైక్స్ ఉంటాయో ఆ వీడియో నుండి గివ్ అవే తీస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి హల్దీ ఫంక్షన్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మంచి ఎల్లో కలర్ అండి, మంచి గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది, మంచి రాణి పింక్ కలర్లో బార్డర్, సేమ్ అలానే మనకి రిచ్ పళ్ళు and blouse. Entire sari just 890 free shipping ఉంటుంది. చాలా బాగుంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ చాలా బాగుంటుందండి, miss చేసుకోకండి. వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తానండి. వీడియోను కొంచెం స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రజెంట్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి స్పెషల్గా ఎల్లో కలర్ బాగా మంచిగా రెస్పాన్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. బాటమ్ వచ్చేసి కాంచీ బార్డర్ వస్తుంది అండ్ బిగ్ బార్డర్ వస్తుంది. టాప్కి వచ్చేసరికి medium size zari border and all over sari మొత్తం కూడా మనకి గోల్డెన్ జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఇవి కూడా వాషబుల్ ఉంటుందండి, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు, గోల్డెన్ జరీ వీవింగ్ స్ట్రైప్స్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్, బాటమ్ వచ్చేసి Kanchi border and all over sari మొత్తం కూడాను గోల్డెన్ జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఫాలింగ్ మెటీరియల్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. మనకి బెదురుగాల ఏముండదు, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. అలానే హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లౌజ్ కూడా మీరు చూసినట్లయితే 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఇదంతా కూడా వీవింగ్ బుట్టి వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసినట్లయితే నార్మల్గా ఉంటుందండి, రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు. And entire sari actual cost వచ్చేసి 1090, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడాను పంపిస్తాము. అండ్ వన్ మోర్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మనకి linen and tissue mixed fabric వస్తుంది. Designer వేర్ కాన్సెప్ట్ అండి. ఆల్మోస్ట్ ఇంతకు ముందు కూడా మనం ఒక వీడియో చేస్తున్నాను, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ ప్రజెంట్ అయితే కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే మనకి చూడ్డానికి చాలా క్లాసీ అలానే గ్రాండ్గా ఉంటుందండి. టిష్యూ అనగానే రఫ్గా స్టిఫ్ కలర్ లేదు, బట్ ఇందులో ఏంటంటే లెనిన్ మిక్స్ అవడం వల్ల ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి బాడీకి హగ్గింగ్గా ఉంటుంది, సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు అండ్ శారీ చూపిస్తానండి. ఇవి కూడా చూడడానికి చాలా బాగుంటుంది, బట్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుందండి. సమ్మర్కి కూడా హ్యాపీగా ఆఫీస్ వర్క్ చాలా బాగా యూజ్ అవుతుంది. పళ్ళుకి వచ్చేసి నీట్గా టాజల్స్ ఉంటుంది. And all over sari falling material అండి. శారీ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ వస్తుంది. And entire sari and blouse. Blouse కూడా మనకి 1 మీటర్ వరకు వస్తుంది, రన్నింగ్ ఉంటుంది. లేదంటే మనం ఎనీ డిజైనర్ వేర్ బ్లౌజ్ లేదంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో 3 కలర్స్ are 4 colours ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చూపిస్తాను. మీకు ఏది నచ్చినా నీట్గా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008100822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ షేడ్ అండి. ఇంతకుముందు మనం చూసింది వచ్చేసి సిల్వర్ వస్తుంది, బట్ ఇది వచ్చేసి గోల్డ్ వస్తుంది. ఇదేం ఓపెన్ చేయట్లేదండి. రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి tassels and running blouse. And ఇది వచ్చేసి కాఫర్, 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.